అనంతరం ధనురాశి. ధనురాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలున్నాయి. చేపట్టిన పనులు సాఫీగా జరుగుతున్నా కూడా మానసిక ఆందోళన, ఒత్తిడి అధికంగా ఉంటాయి. గవర్నమెంట్ నుంచి రావలసినటువంటి బకాయిలు సరైన కాలంలో అందక ఒత్తిడిని ఎదుర్కొంటారు. చక్కటి ఆహ్వానాలు అందుకుంటారు. బంధుమిత్రాదులతో గడుపుతారు. అందరితోనూ సఖ్యంగా ఉంటారు. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవుతున్నా కూడా అంతిమ విజయం మీదే అవుతుంది. రుణ సమస్యలతో బాధపడతారు. తోటివారితో, చిన్నవారితో, పెద్దవారితో సఖ్యంగా మాట్లాడేటందుకు ప్రయత్నించండి. వ్యాపారస్తులకు క్రమక్రమంగా క్రమక్రమంగా లాభాలు దక్కుతాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు వారికి ఉండేటటువంటి ఒత్తిళ్ల నుంచి బయటపడి ప్రశాంతంగా ఉంటారు. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమకాలం నడుస్తుంది. మనస్సు ఒకచోట స్థిరంగా ఉండక అనేక రకాలైన ఆలోచనలు చేస్తూ ఒత్తిడికి గురవుతూ ఉంటారు. దుబారా ఖర్చులు చేస్తారు. ఆది సోమవారాలు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తద్వారా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. భాగస్వాములతో కాంట్రాక్టులు చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వీరికి దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం వలన వీరికున్న అడ్డంకులు తొలగిపోయి చక్కని విజయాలు అందుకుంటారు.